హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఒకటి ఫ్రై ఐటమ్ చూపిస్తున్నానండి, egg పొరటు. ఇది చపాతీలేకి బాగా కాంబినేషన్ బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుందండి. ఏదన్నా సైడ్ డిష్గా మనము పచ్చళ్ళు పప్పు అందుకు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇలాంటి వెడల్పాటి ఒకటి ప్యాన్ పెట్టుకున్నానండి. మీరు ఏ దాంతో చేసినా కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, అప్పుడు మనము కోడిగుడ్లు కూడా అంటుకోకుండా బాగుంటాయి. ఇది నేను వేరే దానికి వాడిన ఆయిల్ అండి. అక్కడక్కడ జీలకర్ర అట్లాంటివి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు నేను ఒక నాలుగు కోడిగుడ్లతో చేస్తున్నానండి ఈ egg పొరటును. దానికి సరిపోయేమైన మనము ఆయిల్ ఒక మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాగిందండి. మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా లేకుండా మీడియం సైజులో ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రెండు టమోటాలను సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఇందులో ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసేసుకోండి. మంటను కొంచెం మీడియంలో పెట్టుకొని ఇందులోనే మనము సాల్ట్ వేసుకుందాము. egg పొరటుకు సరిపోయేమైనా మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఎక్కువ మరీ బ్రౌన్గా వే వేగాల్సిన అవసరం లేదండి ఈ కర్రీకి, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే చాలు. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి, మరీ ఒకటి రెండు అట్లా లేకుండా. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే కొంచెం వేగగానే కొంచెము పసుపు వేసుకోండి. ఈ మాత్రం వేగగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోండి. కొంచెం మంటను మీడియంలో పెట్టుకొని టమోటాల్లోని పచ్చిదనం అంతా పోయేంత వరకు కాసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోండి. మీకు ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదండి దీనికి, మసాలా లేకుండా. ఈ విధంగా టమోటాలు కొంచెము పచ్చివాసన పోయి మగ్గేంత వరకు కొంచెం అట్లా చూడండి, ఈ విధంగా మనము మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా ఇట్లా వెడల్పుగా చేసుకొని Eggs తీసుకున్నాం కదా, ఎగ్స్ను పగలగొట్టేసుకున్నాము. మనము ఈ విధంగా వేసుకున్నాక ఫస్ట్ కారం వేసుకోవాలండి. కొంచెము మనము పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెం కారం కూడా వేసుకున్నాము. కారం ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని ఈ ఎగ్స్ని ఇలా పగలగొట్టేసేసుకున్నాము. కాస్త వేగినాకైనా వేసుకోవచ్చండి కారము, ఏం ప్రాబ్లం ఏముండదు. మళ్ళీ వేయించుకుంటాం కాబట్టి పచ్చివాసన ఏం రాదు. ఇట్లా ముందైనా వేసుకోండి. వేసుకొని కొద్దిగా ఇట్లా అనుకొని మరీ ఎక్కువ కదపకోకుండా ఇలాగా అనేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆ Eggs అంతా బాగా పొంగి ఉడికేంత వరకు కొద్దిసేపు బాగా మగ్గనిచ్చుకోండి, వెంటనే కదపకుండా. అప్పుడు బాగా ఉడుకుతాయి Eggs, అప్పుడే కదపకూడదు. ఒక మూడు నిమిషాలు అట్లా ఉంచుకొని మూత తీసి చూద్దామండి. ఇట్లా పొంగింటుంది కదా. ఇప్పుడు వీటిని కొంచెము మనము అలా కదుపుకున్నాము. ఎక్కువ మరీ సన్నగా కాకోకుండా అవి కొంచెం బాగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తా అంటే బాగుంటుంది. కొంచెం అలా అనుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఇప్పుడు చూడండి, ఇలా బాగా పెనానికి అతుక్కోకుండా ఇట్లా వస్తుంది. ఇప్పుడు కొంచెం మంటను మీడియంలో పెట్టుకోండి. ఇది కొంచెం బాగా పచ్చిదనం పోయేంత వరకు కొంచెం వేపుకోండి, అట్లా ఎక్కువ కదపుకోకుండా. ఇప్పుడు కొంచెము ధనియాల పొడి వేసుకుందాము, చాలు. ఇంకా ఎటువంటి మసాలాలు అవసరం లేదండి. సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఇందులో గరం మసాలా కూడా ఏం వేయలేదండి. ఎక్కువ మసాలాలు లేకుండా బాగా ఈజీగా చేసుకోవచ్చు. నైట్ టైం కూడా మనకి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. మీరు ఈ టైంలో కొంచెము ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం కూడా అన్నీ సరిపోయినాయండి. పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి మనము కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి. కారం లేకోకుండా మళ్ళీ ఓన్లీ పచ్చిమిర్చి మిరియాల పొడి కూడా వేసి చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పచ్చిమిరప పచ్చి కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుందామండి లాస్ట్లో ఫైనల్గా. ఇందులో కాస్త నెయ్యి వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆపేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే ఎగ్ పొరటు రెడీ అయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి ఈజీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.